Chittoor జిల్లా palamaneru నియోజకవర్గ ఓటర్ మహాశయులకు నా యొక్క విన్నపం. palamaneru నియోజకవర్గంలో రేపు ఓటు హక్కు వినియోగించబోతున్నటువంటి ప్రతి ఓటర్ మహాశయులకు నా యొక్క విన్నపం. మీ palamaneru Congress పార్టీ అభ్యర్థిగా బివిఎం శివశంకర్, నల్లగొట్లపల్లి శివశంకర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన ఒక దృఢ సంకల్పం కలిగినటువంటి వ్యక్తి, ప్రజాసేవ చేయాలనేటువంటి ఒక తపన కలిగినటువంటి వ్యక్తి. మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించి మీరు ఓటు ద్వారా ఆయనకు మద్దతు తెలిపి భారీ మెజారిటీతో ఆయన ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీ palamaneru ప్రాంతం రాష్ట్రంలోనే మంచి గుర్తింపు పొందే నియోజకవర్గంగా మీరు తీర్చిదిద్దుకోవాలి. మీ అభివృద్ధికి మీరే కారకులై palamaneru అభ్యర్థిగా శివశంకర్ని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలనేసి ఈ విధంగా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.